అలాగే రమేష్ కిషన్ ఈ పోస్టర్ ఒకటి ఉంది, వర్క్షాప్కి సంబంధించిన TheatreActing acting వర్క్షాప్కి సంబంధించిన పోస్టర్. రమేష్ కిషన్ ఉన్నావా? రైట్. ఇది నిజంగా అద్భుతం. ఇది TheatreActing. ఇది ఏంటంటే మనం Department of Language and Culture Government of Telangana ద్వారా ప్రతి సందర్భంలో కూడా TheatreActing అంటే ప్రొడక్షన్ ఓరియంటెడ్ TheatreActing వర్క్షాప్ని మనం నిర్వహిస్తూ వస్తున్నాం. ఈసారి ఈ వర్క్షాప్ ప్రారంభం అనేది ఇంతమంది కవుల మధ్యన ఇది ఆవిష్కరణ జరగడం, పోస్టర్ ఆవిష్కరణ జరగడం సంతోషంగా భావిస్తూ కవులందరికీ, సాహితీమూర్తులందరికీ సాహితీమూర్తులందరికీ ధన్యవాదాలు. విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు అందరికీ ధన్యవాదాలు.